మీ Abhiruchi.
మామిడికాయ షర్బత్కి కావలసిన పదార్థాలు చూసేయండి. మామిడికాయ ముక్కలు 1 కప్పు, జీలకర్ర పొడి అర టీ స్పూన్, యాలకుల పొడి పావు టీ స్పూన్, ఉప్పు తగినంత, పంచదార 1 టేబుల్ స్పూన్, తేనె 1 టేబుల్ స్పూన్, ఐస్ క్యూబ్స్ తగినన్ని.
మామిడికాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని, కాయగా ఉన్నప్పుడు పులుపుగానే ఉంటుంది,
అవును, అది సరిపోతుంది.
సరిపోతుంది. దీంట్లో నీళ్ళు పోసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి ఫైన్గా.
ఓకే అండి.
రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక ప్యాన్లోకి వడగట్టు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు, జీలకర్ర పొడి, అలాగే యాలకుల పొడి, పంచదార. ఓకే అండి.
ఓకే అండి.
ఇది కొంచెం మరగాలండి,
రాజుగారు, ఇది ఎంతసేపు మరగాలంటారు?
కొంచెం ఎక్కువసేపే మరగాలండి, బాగా మరగాలి.
బాగా మరిగిపోవాలన్నమాట.
ఎందుకంటే ఇది మనం స్టోర్ చేసుకుని కావలసినప్పుడు వాడుకునే షర్బత్ అనమాట.
ఓకే. ఓకే, అంటే స్టోర్ చేసుకోవడం అంటే మనకి ఎన్ని డేస్ ఉంటుందంటారు ఇది?
10 to 15 days వరకు ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే.
10 to 15 డేస్ వరకు ఉంటుంది.
గెస్ట్లు వచ్చేసినప్పుడు అప్పటికప్పుడు తయారు చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదా, సో అలా కాకుండా వచ్చిన వెంటనే మనం సర్వ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
సో ఏంటంటే మనం సర్వ్ చేసుకునే ముందుగా ఇది గ్లాస్లో వేసిన తర్వాత అప్పుడు మనం తేనె కలిపేసుకుని సర్వ్ చేసుకోవాలి.
సో ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకున్నప్పుడు తేనె యాడ్ చేసుకుంటూ ఉండాలి ముందు.
సర్వ్ చేసుకునే ముందుగా మనం తేనె యాడ్ చేసుకోవాలి
ఓకే అండి. మరి లోపల కార్వింగ్ చేసి చూపిస్తారైతే?
తప్పకుండా అండి.
ఓకే అండి.
ఇక్కడ పికాక్ చేస్తున్నానండి.
పీకాక్.
ఎస్,
ఓకే
ఓకే. ఇక్కడ స్టెమ్ పార్ట్ తీసేసి ఇక్కడ బేస్ కట్ చేస్తున్నాం అండి. వింగ్స్ దీంట్లోనే ఓపెన్ చేస్తున్నాం. ఓకే, సో ఇక్కడ జిగ్జాగ్. ఓకే అండి.
ఓకే.
సో ఇక్కడ ఏదైతే బేస్ కట్ చేసామో దీంట్లో ఒక ముక్క తీసేసుకొని ఈ వింగ్స్ ఇలా బ్యాక్ సైడ్ పెట్టేస్తే ఇది అలా ఓపెన్గానే ఉంటుందండి, క్లోజ్ కాకుండా.
ఆహాహా, ఓకే.
ఓకే అండి. సో హెడ్ వచ్చేసి ఇక్కడ పెట్టేసుకుంటున్నాం. ఓకే అండి. ఇది కొంచెం స్లాంట్గా కట్ చేసి ఇక్కడ ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ క్యారెట్తో ముక్కు పెట్టేస్తున్నాం. సో ఇక్కడ టూత్ పిక్ పెట్టేసి, ఓకే అండి.
ఓకే.
సో పైన పింఛన్లా కూడా ఉంటుంది కదా. ఓకే, ఇలా కట్ చేసి రెండు వైపులా ఇలా జిగ్జాగ్ కట్ చేసేసేయాలి. ఓకే, ఇది కూడా టూత్పిక్తో ఫిక్స్ చేసేసేయాలి.
ఓకే, సో నెక్స్ట్ ఐస్ రంధ్రం చేసేసుకుని. ఓకే అండి. సో చివరిగా కొంచెం సో ఇది ఇక్కడ వచ్చేస్తుంది, కొద్దిగా స్లాంట్గా కట్ చేసి. ఓకే,
ఓకే. అసలు మనకి ఏది పనికిరాదు అన్నది లేదు కదండి.
లేదండి, కార్వింగ్లో దేనైనా ఎలాగైనా మనం వాడుకోవచ్చు, ఒక డిజైన్ తయారు చేసుకోవచ్చు.
అవును.
ఓకే, రెడీ అండి.
ఓకే. సో చాలా బాగుంది, అందమైన నెమలి.
కొంచెం చిక్కబడింది కదా. ఓకే అండి, దీన్ని మళ్ళీ వడగట్టేసుకోవాలి.
ఓకే.
ఓకే అండి, ఇది కాసేపు చల్లారాలండి. ఆ తర్వాత మనం సర్వ్ చేసుకునేప్పుడు తేనె కలిపేసుకొని సర్వ్ చేసుకోవచ్చు.
ఓకే. సో మనకి చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది అయితే.
అవునండి.
ఓకేనండి.
ఓకే అండి, కొంచెం చల్లబడిపోయింది.
ఓకే.
సో ఇప్పుడు తేనె యాడ్ చేసుకుని, ఓకే అండి, ఇది మనం నిల్వ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదండి. సో కొంచెం చిక్కబడుతుంది. మనం సర్వ్ చేసుకునేప్పుడు ఒక గ్లాస్ జ్యూస్ కావాలనుకుంటే 2 లేదా 3 స్పూన్లు ఇది వేసేసుకొని వాటర్ మిక్స్ చేసేసుకుని మనం సర్వ్ చేసుకోవచ్చు, అంటే డైల్యూట్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే. సో అప్పుడు కూడా మళ్ళీ తేనె యాడ్ చేసుకోవాలి మనం.
అవునండి.
ఓకే.
గ్లాస్ ఇస్తారా? ఓకే, చివరిగా ఐస్ క్యూబ్స్. ఓకే,
ఓకే.
మామిడికాయ షర్బత్.
మీ Abhiruchi.